ఓం నమ శివాయ. నైరుతి మూల లేదా సౌత్ వెస్ట్ కార్నర్. ఒక ఇంటికి నైరుతి సౌత్ మరియు వెస్ట్ కలిసినటువంటి మూలను సౌత్ వెస్ట్ అంటారు. దీనికి నైరుతి అని పేరు. వెస్ట్ అనేది శని సంబంధించినటువంటిది, సౌత్ అనేది కుజుడికి సంబంధించింది. అంటే దక్షిణంలో యముడు, యమధర్మరాజు దున్నపోతు మీద తిరుగుతూ ఉంటాడు. పడమరకు అంటే వెస్ట్కు వరుణ దేవుడు అధిపతిగా ఉండి మకరం మీద అంటే మొసలి మీద సముద్రంలో ప్రయాణం చేస్తూ ఆ దిక్కును కాపలా కాస్తూ ఉంటాడు. ఇలా ఇవి రెండు కూడా ఒక భయంకరమైనటువంటి దిక్కులు. ఇలాంటి భయంకరమైనటువంటి దిక్కులు కలిసేటువంటి నైరుతి మూల ఇంకా భయంకరమైనది, డెడ్లీ అని చెప్పవచ్చు. నైరుతి మూలకు అధిపతి